ఉద్యోగస్తులకు, ప్రజాప్రతినిధులకు, అలాగే విలేకరులకు, అలాగే మహిళా సంఘాలకు, అలాగే స్కూల్ పిల్లలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు.
చేసుకునే బాధ్యత కూడా మీదే. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, పంచాయతీ వాళ్ళు వచ్చి మీకు చెప్పడం వల్ల ఇబ్బంది పడతారు. అందుకంటే ముందే మీ
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 3 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఇతరులను అపరిశుభ్రత చేయనీయక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ
ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా Pamidi గ్రామంలోని బస్టాండ్ ఎదురుగా ఉన్న కటిక వీధికి సంబంధించిన రోడ్డును మ్యాసివ్ కలెక్షన్ క్లీనింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోడ్డుకు ఇరువైపులా ఉన్న వర్తక వ్యాపారస్తులకు అందరికీ తెలియజేసింది ఏమనగా, ఇక్కడ ఉన్న టీ స్టాళ్ళు, కిరాణా అంగళ్ళు మరియు పూల అంగళ్ళు వగైరా వ్యాపారస్తులు వాళ్ళకు సంబంధించి వ్యాపారాలు చేసుకునేటప్పుడు టీ సంబంధించి టీ కప్పులు, పూలు వగైరా రోడ్లో పడేయడం జరుగుతుంది. ఈ విధంగా జరగకూడదని గతంలోనే వాళ్ళకు ఒకవేళ అట్లా రోడ్డుపై వేస్తే 1000 రూపాయలు ఫైన్ అని తెలియజేసి ఉన్నాము. ఇక మీదట దాన్ని పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తూ, వాళ్ళు ఇక మీదట చెత్త బుట్టను ఖచ్చితంగా వినియోగించి అందులోకే వేసుకునేలా చేసి రోడ్లో ఎక్కడ చెత్త కనబడుకోకున్నట్ల ప్రతి ఒక్కరూ వర్తక వ్యాపారస్తులు సహకరించి మా Pamidi గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుటకు తోడ్పడతారని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరిగింది.